హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా బాగుండాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇదైతే ఒక ఈవినింగ్ vlog అనమాట. సో ఈరోజు అయితే మీకు ఈవినింగ్ టు night vlog అయితే షేర్ చేయబోతున్నాను. సో మళ్ళీ routine vlog అని అనుకోకండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో చూసేయండి. అండ్ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే హోంవర్క్ అవి రాసుకుంటూ ఉన్నారు, ఇంకా ట్యూషన్కి వెళ్ళే ముందు. సో ఇంకా పవర్ పోయిందనమాట. అంటే మాకు ఇక్కడ ప్రాబ్లం ఏదైనా ఉంది అంటే అది కరెంట్ ప్రాబ్లం ఒకటేనండి. ఎప్పుడు పోతుందో తెలీదు, ఎప్పుడు వస్తుందో తెలీదు. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ నేను వీడియో షూటింగ్ కోసం అని చెప్పేసి రింగ్ లైట్ అయితే తీసుకున్నాను కదా, అది నాకు చాలా యూజ్ అవుతుందన్నమాట. పిల్లలకు ఇట్లా హోంవర్క్ రాసుకోవడానికి, చదువుకోవడానికి, నాకు ఇంట్లో వంట చేసుకోవడానికి, అలాంటి వాటికి. సో అలాగైతే ఇంకా నేను అదైతే పిల్లలకు పెట్టేశాను అక్కడ. ఎందుకంటే మనకి ఇంట్లో పవర్ బ్యాంక్ ఉంది. సో పవర్ బ్యాంక్ ఛార్జింగ్ ఎప్పుడు పెట్టి పెట్టుంటాం కాబట్టి మొబైల్స్ కోసం అని చెప్పి, అలాగే ఇంకా రింగ్ లైట్కి అయితే పవర్ బ్యాంక్ ఛార్జింగ్ పెట్టేసుకొని అయితే లైట్ ఆన్ చేసి పెట్టాను. అండ్ ఇంకా కరెంట్ ఎప్పుడు వస్తుందో కూడా తెలియట్లేదు. పిల్లలైతే పాపం ఇబ్బంది పడుతూ రాసుకుంటూ ఉన్నారనమాట. అంటే ట్యూషన్లో హోంవర్క్ ఇచ్చుంటారు కదా, అది స్కూల్ నుండి వచ్చిన తర్వాత రాస్తారు. అండ్ స్కూల్ హోంవర్క్స్ అన్నీ కూడా ట్యూషన్లో వాళ్ళు చెప్పిస్తారు కదా టీచర్స్, అవి రాసి ప్రాక్టీస్ చేసుకుంటారనమాట. అండ్ ఇంక ఇక్కడైతే మా పిల్లలు హోంవర్క్ రాసుకుంటూ ఉన్నారు. అండ్ మా హస్బెండ్ అయితే ఇంకా కాసేపు అట్లా చిల్ అవుతూ ఉన్నారనమాట. అంటే మార్నింగ్ నుంచి ఆఫీస్లో బిజీగా ఉంటారు కదా, సో పిల్లల్ని స్కూల్ నుండి తీసుకొని రాగానే ఇట్లా ఒక పది నిమిషాల వరకు అట్లా పడుకుంటారు. అండ్ ఇంకా మొబైల్ చూసుకుంటూ కానీ కాసేపు అట్లా నిద్ర వస్తే నిద్రపోతారనమాట. అండ్ పిల్లలైతే ట్యూషన్కి రెడీ అయ్యేంత వరకు ఆయన అట్లా కొంచెం చిల్ అయిన తర్వాత మళ్ళీ పిల్లల్ని ట్యూషన్ తీసుకెళ్తారు. ఇంకా ఆ లోపల నాకు పనులు ఉంటాయి కదా, స్కూల్ నుండి రాగానే వాళ్ళ లంచ్ బ్యాగ్లు అన్నీ క్లీన్ చేసి, తర్వాత క్యారీలు అన్నీ కడిగి, ఇంకా పిల్లలకి ఏదైనా కొంచెం స్నాక్స్ అవి ఏదైనా పెట్టి, పాలు లాంటివి లేకపోతే ఏదైనా స్నాక్స్ కానీ ఫుడ్ కానీ ఏదో ఒకటి పెట్టేస్తాను. మోస్ట్లీ ఒక సెవెంటీ పర్సెంట్ రైసే పెడుతూ ఉంటాను అనమాట వాళ్ళకి ఈవినింగ్ టైంలో అట్లా. అండ్ ఇంకా అయితే స్నాక్స్ కోసం అని చెప్పేసి బిస్కెట్స్ ఒక టూ షీట్స్ అయితే తీసుకొని వచ్చాను వస్తూ వస్తూ టౌన్లో. సో టౌన్లో అయితే ఒక చిన్న పని ఉంటే వెళ్ళున్నాను. ఇంకా వస్తూ ఉంటే దారిలో మనకి హోల్సేల్ షాప్స్ ఉంటాయి కదండి, వాటిలో కొంచెం ఇట్లాంటి బండల్స్ అనేది కొంచెం తక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా బయట కంటే కూడాను. అట్లా ఒక టూ షీట్స్ అయితే బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకొని వచ్చాను పిల్లలకి టీలో కానీ పాలల్లో కానీ తినడానికి, అలాగే ట్యూషన్కి వెళ్ళేటప్పుడు స్నా స్నాక్స్ కోసం తీసుకెళ్తారు కదా, వాటికి యూజ్ అవుతాయని చెప్పేసి తీసుకొచ్చాను. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే కరెంట్ అయితే రాలేదండి, చాలాసేపు పట్టింది. నాకు పనులన్నీ కూడా ఆగిపోయాయి, కరెంట్ వచ్చేంత వరకు కూడా ఏ పని చేసేకి లేకుండా పోయింది. సో అందుకని చెప్పేసి ఇక్కడ ఇంకా షింక్ నిండా గిన్నెలు అలానే ఉండిపోయాయి. అండ్ వాటర్ కూడా సరిగా రాలేదనమాట, ఎందుకంటే అప్పటికే చాలా టైం అయిపోయింది పవర్ పోయి కాబట్టి. అండ్ వాటర్ ప్యూరిఫైర్లో కూడా నీళ్ళు నిలిచిపోయింది, రాలేదు. అండ్ ఇంకా మధ్యాహ్నం చేసిన వంటలు అయితే చూపిస్తూ ఉన్నాను మీకు. సో మార్నింగ్ నుంచి వీడియో షూట్ చేయలేదు కాబట్టి నేను ఏం వంటలు చేశానో మీకు తెలియదు కదా, అందుకని చెప్పేసి చూపిస్తూ ఉన్నాను. పిల్లలకి లంచ్ బాక్స్ కోసం అయితే లెమన్ రైస్ చేశానండి. ఈరోజు కొంచెం సింపుల్గానే చేసేసాను, ఎందుకంటే నిన్నటి నిన్న మిగిలిన కూరలు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట కొంచెం నాకు, అందుకని చెప్పేసి రసం ఉన్నింది, అలాగే పప్పు ఉన్నింది, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. సో ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి నేనైతే ఇంకా లెమన్ రైస్ కలిపి చేశాను పిల్లలకి. అండ్ మేమైతే మిగిలిన కూరలన్నీ వేడి చేసుకొని తినేసాము. అండ్ ఇంకా బెడ్రూమ్లో బట్టలు అయితే చూసారు కదా, ఇవన్నీ వాషింగ్ మిషన్కి వేయాల్సినవి. అండ్ ఇంకా ట్రబ్లో కూడా చాలా ఉన్నాయి. సో టూ డేస్ వన్స్ ఈ మధ్య వాష్ చేస్తూ ఉన్నాను కదా, సో అయినా కూడా ఓపెన్ అన్ని బట్టలు అయితే పడిపోతూ ఉన్నాయండి. ఇంకా కరెంట్ వచ్చేంత వరకు మిషన్కి వేయడానికి కూడా లేదు, ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయాయి నాకు. అండ్ ఇంకా ఈలోపే ఇంకా కరెంట్ వస్తే అన్నీ కూడా ఇంకా మిషన్కి వేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ సపరేట్ సపరేట్గా వేస్తూ ఉన్నాను అనమాట. అంటే సెవెంటీ వన్ మినిట్స్కి సోక్ అండ్ నార్మల్ వాష్ అయితే ఉంటుంది. అదేంటంటే మనకి నానబెట్టి ఉతుకుతుంది బట్టలు, ఇంతకుముందు కూడా మీకు చెప్పాను కదా. సో దాంట్లోకి అయితే యూనిఫామ్స్, తర్వాత మా ఆయనవి ప్యాంట్ షర్ట్స్ అలాంటివన్నీ వేస్తూ ఉంటాను. నా శారీస్ అయితే నార్మల్ హ్యాండ్ వాష్ చేసేసుకుంటాను కంఫర్ట్ లాంటివి వేసేసి. అండ్ ఆ తర్వాత పిల్లలు డైలీ ట్యూషన్కి వేసుకొని వెళ్ళే బట్టలన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇన్నర్ వేర్స్, తర్వాత daily T shirts, night wear అవి ఉంటాయి కదా, అవన్నీ కూడాను forty one minutes sorry forty three మినిట్స్కి వేస్తాను అనమాట నార్మల్ వాష్కి. ఇలాగా నేను ఒక టైం అనేది పెట్టుకొని ఈ వాష్కి ఈ బట్టలు వేస్తే ఎక్కువ లైఫ్ వస్తాయి అన్నట్లుగా, ఎక్కువ మాసే బట్టలు ఉంటాయి కదా వాటిని నేను సోక్ అండ్ నార్మల్కి వేస్తాను. జస్ట్ ఓకే ఈవినింగ్ వేసుకొని మరుసటి రోజు మార్నింగ్ తీసేసేటి ఉంటాయి కదా పిల్లలు ట్యూషన్కి వేసుకొని వెళ్ళేటివి, అలాంటివి అవన్నీ కూడా నార్మల్ వాష్కి అయితే వేసేస్తాను. సో ఇంకా అలాగైతే కరెంటు కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను, నా పనులన్నీ కూడా ఆగిపోయాయి అనమాట. అండ్ ఇంకా ఈరోజు వచ్చేసరికి మీతో ఒక ఎమోషనల్ టాపికే షేర్ చేసుకోవాలి. ఏంటనేది మీకు వీడియో ఎండ్ వరకు చూస్తే అర్థమవుతుందండి. సో నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. దేనికి అంటే కనుక మన ఛానల్లో మన వీడియోస్ చూసే వాళ్ళలో మన సబ్స్క్రైబర్లు ఒకళ్ళు అయితే మన ఇంటి ఎదురుగా ఒక డెత్ కేసు ఉంటే అక్కడికి వచ్చున్నారు. అంటే వాళ్ళ మేనమామ ఎవరో చనిపోయారంట. సో తనైతే అక్కడికి వచ్చున్నారండి. మన ఇంటికి ఎదురుగానే కొంచెం కొంచెం దూరంలో మనకి ఇంటి దగ్గరికి కనిపిస్తుంది. సో మీకు తర్వాత వీడియో కూడా చూపిస్తాను, నేను షూట్ చేశాను. ఎందుకంటే కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు కదా, మీరు ఊరికైనా చెప్తున్నారని చెప్పేసి కూడా అనుకోవచ్చు. అందుకని చెప్పేసి కొంచెం వీడియో కూడా షూట్ చేశాను అనమాట. సో నన్ను నన్నుగా ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు మన సబ్స్క్రైబర్స్లో. చాలా ఇష్టం నేనంటే కొంతమందికి, చాలా మంచిగా అభిమానిస్తూ ఉంటారు. సో నెగిటివ్ పక్కన పెడితే పాజిటివ్గా తీసుకునే వాళ్ళు ఆల్మోస్ట్ చాలామంది ఉన్నారండి మన సబ్స్క్రైబర్స్లో అయితేను. సో నాకు తెలిసినంత వరకు మన గురించి ఎవరైనా నెగిటివ్గా కామెంట్స్ పెడతారు అంటే ఖచ్చితంగా వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ అయితే కాదు. సో నా నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూసే ప్రతి ఒక్కరూ కూడా నాకు పాజిటివ్గానే మాట్లాడతారు, కానీ ఒక్కరు కూడా నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు లేరని చెప్పేసి నా ఆలోచన అనమాట. సో అందరం కూడా మనం ఒక ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయాము. సో నా ఫ్యామిలీలో మీరు ఒకరు అయిపోయారు, మీ ఫ్యామిలీస్లో నేను ఒకదాన్ని అయిపోయాను. సో అలాగా మనం మన జర్నీ అనేది ఇంకా మంచిగా ఫ్యూచర్లో ముందుకు వెళ్ళాలని చెప్పేసి అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మన బాండింగ్ అనేది ఎప్పటికీ ఇలానే ఈ యూట్యూబ్ ద్వారా కొనసాగిపోవాలి. అండ్ ఇంకా నేనైతే మీకు ఒక టాపిక్ గురించి షేర్ చేయాలన్నాను కదా. సో వాళ్ళ మేనమామ చనిపోయారని చెప్పేసి ఒక అక్క అయితే వచ్చారనమాట. తను అంత బాధలో కూడా అక్కడికి డెత్ కేసు కోసం వచ్చి, అది కూడా దగ్గర బంధువులు, మేనమామ లాంటి వాళ్ళంట. సో అంత బాధలో కూడా మన ఇంటి దగ్గరకు వచ్చి నన్ను పలకరించుకొని వెళ్ళారండి. నిజంగా నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే నా కళ్ళల్లో కొంచెం నీళ్లు తిరిగాయి చెప్పాలంటే. నిజంగా కొంచెం నేనేంటంటే తొందరగా జనాల్ని నమ్మేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరిని కూడా నా బంధువులు అన్నట్టుగా నేను రిలేషన్ని కలుపుకునేస్తూ ఉంటాను. వాళ్ళకి నాకు తగినంత, నా స్తోమతకు తగినట్టు నేను ఏదైనా చేయాలి అనుకుంటూ ఉంటాను. అలాంటి వాళ్ళు కొంచెం గుర్తించరు కొంతమంది మనల్ని. అలాంటప్పుడు చాలా బాధేస్తుంది కదా. సో అలాంటిది బైరెడ్లపల్లి అంట వాళ్ళది ఊరు. తను ఇక్కడ రిలేటివ్స్ చనిపోతే వచ్చి, ఎవరైనా చనిపోయినప్పుడు వచ్చి ఆ బాధలో ఉంటారు. కానీ అరే మనం సబ్స్క్రైబ్ చేసుకున్నాం, మనం వీడియోస్ చూస్తున్నాం, తనని మనం చూడాలి అని ఒక ఆలోచనతోటి వచ్చి నన్ను పలకరించుకొని వెళ్ళారు చూడండి. నాకు అక్కడ చాలా చాలా హ్యాపీ అయిపోయింది. కొంచెం బాధ కూడా వచ్చేసింది నాకు, ఇంతమంది నన్ను అభిమానిస్తున్నారా అని చెప్పేసి. సో తను ఏంటంటే యాక్చువల్లీ అక్కడ డెత్ కేసు ఉంది కదా, అక్కడ నుంచి చూస్తూ ఉన్నారంట. మా హస్బెండ్ అలాగే పిల్లలు ఇద్దరు కూడా ట్యూషన్కి తీసుకెళ్తూ ఉన్నారంట ఆయన బైక్లో. నేను అప్పుడు బయటే ఉన్నాను గేట్ దగ్గర. అంటే పిల్లల్ని పంపించేటప్పుడు బయట వెళ్తానండి నేను, వాళ్ళకి బాయ్ చెప్పేసి రావడానికి. అది డైలీ కూడా సెంటిమెంట్ అనమాట మాకు. అట్లా నేను బయట ఉన్నాను, పిల్లల్ని తీసుకొని ఆయన బండిలో వెళ్తూ ఉంటే చూసారంట అక్క. చూసేసి డౌట్ వచ్చిందంట, అరే వీళ్ళని మనం వీడియోస్లో చూస్తాం కదా రేఖా ఛానల్లో అని చెప్పేసి వెంటనే ఇంకా ఇల్లు వెతుక్కుంటూ వచ్చేసారు. అంటే కనిపిస్తుంది ఇల్లు, కాకపోతే ఇదేనా కాదా అని ఒక డౌట్ తోటి మన ఇంటి దగ్గరికి వచ్చేసారనమాట. నేను ఆ టైంకే బయట కూర్చొని మొబైల్ చూసుకుంటూ ఉన్నాను. ఇంటి ముందు మనం చెట్లు పెట్టాం కదా, మనీ ప్లాంట్ అవి, ఇక్కడ గేట్ దగ్గర అక్కడ కూర్చొని ఉన్నాను నేను. సో అక్క అయితే వచ్చి మాట్లాడిచ్చేసరికి నేను చాలా హ్యాపీ అయిపోయింది నాకు, ఇంత బాధలో కూడా వచ్చి నన్ను పలకరించుకొని వెళ్ళారని చెప్పి. సో అలాగా ఒక్కరు కాదండి, నేను ఎక్కడ వెళ్ళినా కూడా నన్ను చాలామంది పలకరిస్తూ ఉంటారు. అండ్ పలమనేరులో కూడా చాలామంది పలకరిస్తూ ఉంటారనమాట. నేను టౌన్లోకి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు, సో మీరు పలానా ఛానల్ చేస్తారు కదా, మేము డైలీ చూస్తూ ఉంటాం మీ వ్లాగ్స్ అని చెప్పేసి చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే నేను ఎక్కువ మాట్లాడలేను అనమాట, టౌన్లో వెళ్తాం కదా, సో అలాంటప్పుడు ఎవరైనా పలకరించినప్పుడు ఓకే అంటే కొంచెం మొహమాటంగా మాట్లాడేసి వచ్చేస్తూ ఉంటాను. సో ఇంకైతే అదండి. ఆ తర్వాత అయితే ఇంకా పిల్లలు ట్యూషన్కి బయలుదేరేస్తూ ఉన్నారు ఇక్కడ. సో అప్పటికే టైం ఫైవ్ ఫైవ్ థర్టీ అనమాట. So five thirty to eight thirty లేదంటే ఎయిట్ వరకు ట్యూషన్ అయితే ఉంటుంది. అండ్ ఇంకా ఇప్పుడు కరెక్ట్గా ఫైవ్ థర్టీ అయింది కాబట్టి తీసుకెళ్తున్నారు. ఇంకా నేనైతేను ఇంకా ఫేస్ వాష్ అవి చేసేసుకొని కొంచెం ఫ్రెష్ అయిపోయి అయితే ఇంకా దీపం అవి పెట్టుకోవాలి. ఇంట్లో చెత్తలు చేసుకొని, పిల్లలు ఇప్పుడే వెళ్ళారు కాబట్టి వెంటనే చెత్తలు ఊడ్చడం ఎందుకని చెప్పేసి అయితే నేను కాసేపు అట్లా కూర్చొని ఉన్నాను. ఆ తర్వాత అయితే వెళ్ళి ఇంకా చెత్తలు ఊడ్చి దీపం పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడేనండి మీరు చూస్తున్నారు కదా, ఇది మనం మిద్దె పైన బట్టలు ఆరేస్తూ ఉంటాం కదా, ఆ ప్లేస్ అనమాట. నేను మీకు వాళ్ళ హౌస్ చూపిద్దామని చెప్పేసి ఇక్కడ మిద్దెపై నుంచి అయితే షూట్ చేస్తూ ఉన్నాను. సో అక్కడైతే చాలా కార్లన్నీ ఆపారు కదా, అక్కడే అనమాట డెత్ కేసు అయితే ఉన్నది. అక్కడ నుంచి మన ఇంటి దగ్గరకు వచ్చారు. సో దగ్గరే మీకు వీడియోలో అలా కనిపిస్తూ ఉంది కానీ మన ఇంటికి ఎదురుగానే అనమాట. అందుకని చెప్పేసి ఇంక నేను మిద్దెపైకి వెళ్ళి మీరు నమ్ముతారో లేదో అని చెప్పేసి అయితే ఇట్లా చూపిస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రతిదీ బ్యాడ్ ఆర్ గుడ్ ఏదైనా నేను మీతో షేర్ చేసుకోవాలి అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మీరే నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి అందుకని చెప్పేసి అనమాట. అండ్ ఇంకా నేనైతే కిందకు వచ్చేసాను. కిందకు వచ్చిన తర్వాత ఎట్లనో కరెంట్ వచ్చేసిందండి. కరెంట్ వచ్చిందని చెప్పి ఒకే పరుగులు పందానైతే పరిగెత్తి వచ్చి ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్కి వేస్తూ ఉన్నాను. నాకేంటంటే డే బై డే కానీ లేదంటే డైలీ కానీ వాషింగ్ మిషన్కి వేసేయాలి బట్టలు. మురికి బట్టలు అనేది ఇంట్లో పెట్టుకోవాలంటే నాకు చాలా చిరాగ్గా ఉంటుందన్నమాట. ఫ్రెష్గా స్నానం చేసేసామా, తీసిన బట్టలన్నీ కూడా మిషన్కి వేసేసినామా, వాటిని తీసుకెళ్ళి ఆరేసేసామా అన్నట్లుంటేనే నాకు హ్యాపీగా ఉంటుంది. ఏ పనైనా నాకు అంటే జరిగిపోవాలన్నమాట అప్పటికప్పుడు. అప్పుడే నాకు ఇంట్లో నీట్గా ఉంటేనే మైండ్ కూడా రిలాక్స్గా ఉంటుంది అండ్ ప్రశాంతంగా ఉంటుంది. అండ్ లిక్విడ్ అయితే అయిపోయిందని చెప్పేసి సర్పే వేసేసాను ఈరోజు అయితేను. మామూలుగా అయితే అసలు లిక్విడ్ తప్పించి సర్ఫ్ అనేది నేను బట్టలకు వేయను మిషన్లో. ఎందుకంటే ఆ సర్ఫ్ కొంచెం కరగదండి సరిగా, బట్టలంతా అక్కడక్కడ అంటుకునేస్తూ ఉంటుంది అందుకని చెప్పేసి. కాకపోతే ఇంక ఈరోజు వేరే ఆప్షన్ లేదు అందుకని చెప్పి లిక్విడ్ తీసుకొచ్చేంత టైము లేదు అండ్ షాప్ కూడా లేదనమాట. ఎందుకంటే ఆ షాప్ వాళ్ళ రిలేటివ్సే అక్కడ చనిపోయిండేది, అందుకే వాళ్ళ షాప్ అయితే తీయలేదు. సో ఇంకేం చేస్తాం ఆ టైంలో, ఇంకా ఆయన్ని టౌన్లోకి పంపించాలంటే కూడా కొంచెం చిరాకు పడతారు కదా, పగలంతా ఆఫీస్లో కష్టపడేసి వచ్చి నేను ఇక్కడ ఏదో ఒక పని చెప్తూనంటే కొంచెం చిరాకుగా ఉంటుంది కదా, వాళ్ళకు కూడా బాడీ అలసిపోతూ ఉంటుంది పాపం, ఫ్యామిలీ భారాన్ని అంతా నెత్తనేసుకొని మోస్తూ ఉంటారు కాబట్టి అందుకని చెప్పేసి నేను అతన్ని డిస్టర్బ్ చేయలేదన్నమాట. అంటే మా ఆయన్ని డిస్టర్బ్ చేయలేదు. సో అందుకని చెప్పేసి నేను ఇంకా సరిపే వేసేసాను అనమాట. నిన్నటి వీడియోలో కమెంట్ పెట్టారు ఒకరేమో, మీరు ఏ డిటర్జెంట్ వాడతారు బట్టలు వాషింగ్ అని చెప్పేసి. నేను సోప్ అయితే రిన్ కానీ సర్ఫ్ ఎక్సెల్ కానీ వాడతాను. అలాగే ఇంకా సర్ఫ్ అయితేను మనకి రిన్ దొరుకుతుంది, అలాగే ఇంకోటి సర్ఫ్ ఎక్సెల్ దొరుకుతుంది. ఏది పడితే అది యూజ్ చేసేస్తూ ఉంటాను నేను. పర్టికులర్గా ఇదే యూజ్ చేయాలని ఏం లేదు. ఇంకా లిక్విడ్స్లో అయితే సర్ఫ్ ఎక్సెల్ కానీ టైడ్ కానీ ఇవి వాడేస్తూ ఉంటాను. టాప్ లోడ్ దొరుకుతూ ఉంటాయి కదా, వాటిని అయితే తీసుకొని వచ్చి వాడేస్తూ ఉంటాను. సో ఇంకైతే పిల్లల్ని తీసుకొని వచ్చేటప్పుడు ఆయన దోశకి ఇడ్లీకి బియ్యం అయితే నానబెట్టున్నాను, అవి అయితే వేసుకొని వచ్చారనమాట. ట్యూషన్ నుండి పిల్లల్ని తీసుకొని వస్తూ పనిలో పని ఇంక ఇది కూడా వేసుకొచ్చేసారు. ఇంక ఇదంతా కూడా తీసి రేపటికి కావాల్సినంత బయట పెట్టేసుకొని మిగతాదంతా కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టేస్తాను అనమాట. ఇట్లాంటి చిన్న చిన్న పాత్రల్లో కానీ బాక్సెస్లో కానీ వేసి అయితే పెట్టేసుకుంటాను. సో మనకు కావాలనుకున్నప్పుడు ఫ్రెష్గా తీసి యూజ్ చేసుకోవడమే అనమాట. ఆ మొత్తం బయట పెట్టుకున్నామంటే పులిచిపోతుంది కదా, అందుకని చెప్పేసి. అండ్ ఇంకొక పక్క స్టవ్ పైన రైస్ కూడా పెట్టేశాను కుక్కర్లో అయితే. ఎందుకంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా కర్రీసే కొంచెం కూరలు ఉన్నాయి, ఊరికే ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి అయితే ఇంకా రైస్ పెట్టేసుకున్నాం. కొంచెం పెరుగు వేసుకొని అట్లా సైడ్ డిష్గా కర్రీస్ అవి వేసుకొని తినేద్దామని చెప్పేసి. నాకు సాంబార్లు కానీ రైస్ కానీ వేస్ట్ చేయడం అస్సలు ఇష్టం ఉండదు, అందుకే అనమాట. ఏవైనా కొంచెం ఎక్కువ నిన్న చేసిన కూరలు ఏదైనా ఎక్కువగా ఉండిపోయిందంటే ఆ మరుసటి రోజు నేను అసలు సాంబార్లే చెయ్యను. పిల్లల వరకు ఏదైనా ఫ్రైడ్ రైస్ లాంటివి క్యారీలు చేసి ఇచ్చేసి మేము అదే తినేస్తూ ఉంటాము. సో మా ఆయన కూడా అట్లా అడ్జస్ట్ అయిపోతూ ఉంటారనమాట. పర్టికులర్గా ఇదే తినాలని ఏం లేదు.
ఇంకా అయితే పిండి తీసి ఎత్తి పెట్టేసామంటే ఫ్రిడ్జ్లో అదొక పని అయిపోతుంది. ఇంకా పిల్లలు అయితే చూసారు కదా, టీవీ చూస్తూ ఉన్నారు. వీళ్ళకి ఇంకా వంట చేసి పెట్టేసామంటే వీళ్ళు తినేసి వాళ్ళకి పడుకోవడానికి అన్నీ రెడీ చేసేసామంటే హోమ్ హోంవర్క్స్ ఏమైనా ఉంటే రాసుకుంటారు. అంతా అయిపోయి కొంచెం చదువుకున్న తర్వాత టీవీ చూస్తూ ఒక నైన్ థర్టీ టెన్ వరకు అట్లా గడుపుతారనమాట. నేను కిచెన్లో అన్ని పనులు చేసేసుకొని గిన్నెలన్నీ కడిగి పెట్టేసి స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని వెళ్ళేంత వరకు ఆ తర్వాత అయితే పడుకునేస్తాం. సో అలాగా ప్రతిరోజు కూడా పది పదిన్నర అట్లా అవుతూ ఉంటుంది నైట్లో. ఇంక ఈరోజు అయితే రైస్ ఒకటే కదా, సో రైస్ పెట్టేశాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి రేపటి కోసం కారం చట్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఎందుకంటే నాకు కొంచెం టైం సేవ్ అవుతుందని చెప్పేసి అనమాట. కారం చట్నీ అనేది ఎంత చద్ది పడితే అంత టేస్ట్ ఉంటుంది. అంటే చద్ది పడ్డం అంటే మనం రేపు యూస్ చేసుకుంటామంటే ముందు రోజు ప్రిపేర్ చేసి పెట్టుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ కారం చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను కదా, సో దానికి కావాల్సినవన్నీ కూడా మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. అందరికీ తెలిసే ఉంటుంది ఎలా చేయాలని చెప్పి, బట్ నేను ఎలా చేస్తానని చెప్పేసి అనమాట. ఇక్కడైతే నాలుగైదు టొమాటాలు అలాగే రెండు మూడు ఎర్రగడ్డలు అయితే కట్ చేసేసి వేసుకోవాలి, అంటే ఆనియన్స్. ఆ తర్వాత ఒక పది ఎండుమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర, కొంచెం రాళ్ళు ఉప్పు, వెల్లుల్లి ఇవి కూడా వేసేసుకొని అయితే బాగా మిక్సీ పట్టేసుకోవాలి. సో కావాలనుకుంటే మనం ఇందులోకి అల్లం కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే వేసుకోలేదు. ఇలా బాగా మిక్సీ పట్టేసుకున్న కారం చట్నీని కాస్త మనం ఇప్పుడైతే తిరగబాత పెట్టేసుకుందాం. సో ముందుగా అయితే కడాయి పెట్టేసుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత అందులోకి ఆయిల్ అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అవుతుంది కదా, ఆ తర్వాత అయితే కొంచెం ఆవాలు, కావాలనుకుంటే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ జీలకర్ర మిక్సీలోకి వేసాను కాబట్టి ఇక్కడ కరివేపాకు అండ్ పసుపు అయితే వేసేసుకొని డైరెక్ట్గా ఇంకా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న కారం చట్నీని కూడా వేసేసుకోవాలి. సో ఇదంతా వేసేసుకొని బాగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. ఒక మూత పెట్టేసుకోవడం బెటర్, ఎందుకంటే మనం అలాగే ఉడికించుకున్నామంటే మొత్తం ఇంకా స్టవ్ మొత్తం కూడా చిందిపోతుందన్నమాట. ఒక మూత పెట్టేసి దానికి సరిపడా మూత పెట్టి బాగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత అయితే ఇలాగ ఒక గిన్నెలోకి తీసి పెట్టేసుకున్నామంటే సో రేపటికైతే మనం ఈజీగా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసేసుకోండి. Thank you friends.